హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. నేను మీ మౌనిక. ఏంటి ఈరోజు మౌనిక కనిపించట్లేదు అనుకుంటున్నారా? నేను ఇక్కడ వేరే చోట ఉన్నాను అనమాట. సో కనపడడం నాకు అవ్వలేదు ఈరోజు, అందుకనే మీకు డైరెక్ట్గా రెసిపీని చూపిస్తున్నాను అనమాట. సో ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే dosakaya mutton. Dosakaya mutton అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా అవాయిడ్ చేయాలి అనుకున్న వాళ్ళకి the best choice అనమాట. టేస్ట్ కూడా అల్టిమేట్గా ఉంటుంది. సో వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇలా ఒక కుక్కర్ని పెట్టుకొని ఇందులో తగినంత ఆయిల్ వేసుకోండి. దాదాపుగా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నేను తీసుకున్న మటన్కి చెప్తున్న కొలతలు అనమాట ఇవి. నేను ఒక హాఫ్ కేజీ వరకు వేసుకున్నాను. సో ఇందులో కొద్దిగా ఉల్లిపాయలు, అంటే మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక రెండు వేసుకోండి సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గించుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత డైరెక్ట్గా మటన్ వేసేసుకోవచ్చు. మటన్ని శుభ్రంగా కడిగి ఇలా వేసేసుకోండి. ఇప్పుడు బాగా ఒకసారి కలిపి మనం కాసేపు మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు ఈ మటన్లోంచి మనకి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయే వరకు కూడా మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా కూడా ఇలా ఇంకిపోవాలి. ఇలా పూర్తిగా ఇంకిపోయే ఆయిల్ తేలిన తర్వాత మనం ఇప్పుడైతే కారాన్ని వేసుకుంటున్నాం. దోసకాయ మనకి కారం ఎక్కువగా పీల్చుకోదు, మటన్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని అయితే వేసుకున్నాను. కారం పచ్చివాసన పూర్తిగా పోయిన తర్వాత, అంటే రెండు నిమిషాలు పూర్తిగా మగ్గనివ్వండి. ఆ తర్వాత తగినంత వాటర్ వేసుకోండి, దాదాపుగా రెండు గ్లాసులు వేసి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి. దాదాపుగా మీ మటన్ బట్టి ఎనిమిది నుంచి పది విజిల్స్ వరకు రానివ్వాలి. మీ మటన్ లేతగా ఉంటే ఎనిమిది సరిపోతుంది. బాగా ముదరగా ఉందనుకోండి పన్నెండు పద్నాలుగు విజిల్స్ కూడా రానివ్వాలి అనమాట. ఆ తర్వాత నేను ఈ మటన్ని ఒక పాన్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. విజిల్ పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత మాత్రమే తీయండి, అప్పుడే మనకి మటన్ సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకున్నాం కదండి, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఉడకనివ్వండి. ఇలా ఉడికి దగ్గర అయిన తర్వాత మనం ఇందులో కొత్తిమీరని అయితే వేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చలవ చేస్తుంది కూడా. మీరు ఎవరికైనా పచ్చిం పెట్టాలనుకున్నా ఇలా దోసకాయ మటన్ కూడా పెట్టచ్చు, ఏం ఇష్యూ లేదు. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఇలానే అందిస్తారని ఆశిస్తున్నాను. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.